హాయ్, నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కనిపిస్తున్న విజువల్స్ నిరుద్యోగుల ర్యాలీ అండి. అది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే. అది కరువు ప్రాంతం అని చెప్పుకునే అ- అనంతపూర్లో. మొన్ననే కదా గవర్నమెంట్ వచ్చింది, అప్పుడే ర్యాలీలు ఏంటని అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చింది. ఆ హామీల మీద జనాలు చాలా ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. మెగా డిఎస్సి అన్నారు, కేవలం పదహారు వేలతోనే సరిపెడుతున్నారు. మొత్తం మీద పదహారు వేలు కనిపించినా జిల్లాల వారీగా చాలా తక్కువ పోస్టింగ్స్ కనిపించడంతో నిరుద్యోగుల్లో ఆందోళన నెలకొని ఉంది. ఏది ఏమైనా నిరుద్యోగులు ఈసారి చంద్రబాబు నాయుడు గారికి బాగానే ఓట్లు వేశారు. వారి ఆశయాలన్నీ నెరవేరుతాయని ఆశిస్తున్నాను. బాయ్, జై హింద్.